మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, నేను ఇక్కడ బోర్డు పైన కొన్ని గుణింత అక్షరాలను రాస్తాను. ఈ అక్షరాలతో ఏర్పడినటువంటి పదాలను కూడా రాస్తాను. మరి వాటిని గుర్తించడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. చూడండి, ఇదేమిటి? వెరీ గుడ్, కై, గై, చై, జై, టై, డై, నై, తై, దై, పై, బై, my, రై, లై, why, shy, సై. ఓకే మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలను నేను చెప్తాను, మీరు గుర్తించండి. వై ఎక్కడుంది? వెరీ గుడ్, why ఇక్కడుంది. Why, why. లై ఎక్కడుంది? గుడ్, ఇక్కడుంది లై. కై ఎక్కడుంది? కై ఇక్కడుంది, కై. టై ఇక్కడుంది. తర్వాత తై ఎక్కడుంది? ఇక్కడుంది దై. రై ఎక్కడుంది? ఇక్కడుంది. కొన్ని గుణింతాక్షరాలను కలిపి రాస్తే పదంగా ఏర్పడుతుంది. చూద్దాం. చూడండి, ఇక్కడ గై ఉంది కదా, ఒక అక్షరాన్ని రాసాను, గుణింతాక్షరాన్ని, డు అనేది. అప్పుడేమైంది? గైడు, గైడు. ఇక్కడ చూడండి, ఇక్కడ తా రాశాను, కైత, కైత. కవితకు వికృతి పదమే కైత, కైత. తర్వాత ఇక్కడ చూడండి, నైలు నది, నైలు నది, నైలు నది. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి, వైరం, వైరం. తర్వాత శైలం, శైలం అంటే కొండ. తర్వాత ఇక్కడ చూడండి, దైవం, దైవం, తైలం, తైలం. తర్వాత లైల, లైల. తర్వాత రైలు, రైలు. తర్వాత చైను, చైను. తర్వాత మైకు, మైకు. తర్వాత జై హింద్, జై హింద్. తర్వాత టైరు, టైరు, పైరు, పైరు.
భైరవుడు, భైరవుడు, భైరవుడు. మిత్రులారా, కొన్ని పదాలు చెప్తాను, మీరు గుర్తించండి. గైడు ఎక్కడుంది? ఇక్కడుంది గైడు. శైలం, శైలం ఇక్కడుంది. తర్వాత తైలం, తైలం ఇక్కడుంది. తర్వాత దైవం ఇక్కడుంది, దైవం, దైవం. తర్వాత చైను ఎక్కడుంది? చైను ఇక్కడుంది, చైను. రైలు ఎక్కడుంది? రైలు. ఓకే. తర్వాత మైకు ఎక్కడుంది? మైకు ఇక్కడుంది, మైకు. తర్వాత టైర్ ఎక్కడుంది? టైరు. ఓకే. భైరవుడు ఎక్కడుంది? ఇక్కడుంది భైరవుడు, భైరవుడు. కైత ఎక్కడుంది? కైత, కైత. ఓకే, కైత. తర్వాత ఇక్కడ రాద్దాం. సై ఉంది కదా, ఇక్కడ నీ కొమ్ము, కాకు కొమ్ము, డాకు కొమ్ము. సైనికుడు, సైనికుడు ఇక్కడుంది, సైనికుడు అనే పదం ఉంది. తర్వాత వైరం ఎక్కడుంది? వైరం. నైలు నది ఎక్కడుంది? నైలు నది. డై ఎక్కడుంది? డై. లైలా ఎక్కడుంది? ఇక్కడుంది లైలా. జై హింద్ ఎక్కడుంది? ఇక్కడుంది జై హింద్. ఓకే. తర్వాత పైరు అనేది ఎక్కడుంది? ఇక్కడుంది మిత్రులారా. ఓకే మిత్రులారా, ఇలా పదాలను మీరు ఇట్లా ప్రాక్టీస్ చేయండి రాసుకొని. ఓకే, ఇలా చేయడం వల్ల మీరు తప్పులు లేకుండా రాయగలుగుతారు, చదవగలుగుతారు మిత్రులారా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.